Hi friends, Dhanveer ultimate వీడియోస్లో ఈరోజు మన రెసిపీ వచ్చేసి సిరికూర. ఈ సిరికూరని ప్రాంతాలను బట్టి వేరు వేరు పేర్లతో పిలుస్తారు. మేమైతే సిరికూర అంటాం, మేము ఆంధ్ర వాళ్ళమి. చిర్రాకు అంటారంట చిత్తూరులోనే, ఆంధ్రాలోనే. మరి కర్ణాటకలో కూడా సిరికూరే అంటారేమో నాకు తెలియదు, మేము కర్ణాటకలో ఉంటాం. ఈ సిరికూరని ఫస్ట్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో పెట్టి అందులో టమాటా ముక్కలు, ఒక టమాటా చాలు, ఒక టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు, చింతపండు అన్నీ వేసి తగినన్ని నీళ్లు పోసి ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత పప్పు గుత్తిని తీసుకొని బాగా మెదుపుకోవాలి. ఇది చాలా మంచిది ఒంటికి, ఒంట్లో బ్లడ్ పట్టడానికి బాగా ఉపయోగపడుతుంది. కొంచెం వేడి చేస్తుంది కానీ ఆకుకూర కాబట్టి ఇది చాలా మంచిది మన బాడీకి, హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి దీనివల్ల, చాలా పోషకాలు ఉంటాయి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే కొత్తగా ఛానల్ పెట్టాం మేము. తర్వాత ఈ సిరికూరని తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకోవడానికి ఆయిల్ వేసి, పోపు దినుసులు వేసి, ఆనియన్స్, ఎండుమిర్చి, పోపు దినుసులు అన్నీ వేసి, కరివేపాకు వేసి పోపు పెట్టేసుకొని కలిపేసుకొని తినడమే. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. Please subscribe friends.